అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. టాపిక్లోకి వెళ్ళకముందు మన mahasena media channel మీద వైసీపీ వాళ్ళు చాలా దారుణంగా రిపోర్ట్లు కొడుతున్నారు కాబట్టి సింపుల్గా లైక్ చేసి ఒక కామెంట్ చేసి షేర్ చేయండి. తర్వాత మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీకు గుర్తుందండి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ఎక్కడానికి బాబాయ్ హత్య ఒకటి, కోడికత్తి డ్రామా ఒకటి, ఈ రెండే మెయిన్. ఆ రెండింటి విషయంలో అన్న ఏం చెప్పాడు గుర్తుందా? ఇప్పుడు సిబిఐ ఎన్ఐఏ ఏం చెప్పిందో మీకు గుర్తుంది కదా. సిబిఐ ఏముంది, అవినాష్ రెడ్డి అండ్ కో చంపేశారు. వివేకానంద రెడ్డి గారు చచ్చిపోయారు అనే విషయం తెల్లవారుజామునే తెలుసు జగన్మోహన్ రెడ్డికి. కానీ తెల్లవారుజామున తెలిసినా సాయంత్రం దాకా రాలేదు. వచ్చి రావడంతో డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు చంపేశాడని చెప్పాడు. అబద్ధం కాదండి అది. ఎన్ఐఏ ఏం చెప్పింది, కోడికత్తిలో ఏ విధమైన కుట్ర లేదు, చంద్రబాబు గారు లేరు, ఎవరు లేరు, అదంతా కూడా జగన్మోహన్ రెడ్డిని చెప్పిన అబద్ధాలు అవని ఎన్ఐఏ తేల్చేయలేదా? తేల్చేయపోతే ఈ పాటికి వెనకాల ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు లేకపోతే నాయకుల్ని అరెస్ట్ చేసి ఉండరా? పైన బీజేపీ టీడీపీకి ఏం సపోర్ట్ కాదు కదా, వైసీపీకే సపోర్ట్ కదా. ఏమైనా సాక్ష్యాలు దొరికి నిజంగా తెలుగుదేశం వాళ్ళు కానీ వెనకాల ఉంటే వదిలేద్దురా? అరే ఏ కారణం లేకుండానే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు. అలాంటి కారణం ఏమైనా దొరుకుతూ వదిలేస్తారా? ఒకసారి ఆలోచించండి. ఏం చెప్పాడు చూడండి ఆయన ఆ రోజున.
ఎంత దారుణంగా జరుగుతా ఉన్న ఈ రాష్ట్రంలో రాజకీయాలంటే మొట్టమొదటిగా మా మా తాతని చంపారు. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఇదే చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత మా నాన్నని చంపారు. దాని తర్వాత నన్ను చంపాలని ప్రయత్నం చేశారు. సాక్షాత్తు ఎయిర్పోర్ట్ లోనే ఎవరు వెళ్ళలేని ప్రదేశంలోకే ఏకంగా కత్తులను తీసుకొని వచ్చి డైరెక్ట్ గా తెలుగుదేశం పార్టీతో సత్సంబంధాలు కలిగిన వ్యక్తి, తన మీద ప్రీవియస్లీ క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తి ఈ దాడి చేశాడు. మూడు చోట్ల చూస్తే మూడు చోట్ల ఒకే ఒక వ్యక్తి కనిపిస్తాడు,
ఎవరు కనిపిస్తారని అది కూడా చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారు.
మూడు చోట్ల వాళ్ళ నాన్నగారు చచ్చిపోయినప్పుడు, ఈయన మీద కోడికత్తి దాడి జరిగినప్పుడు, వాళ్ళ బాబాయ్ చచ్చిపోయినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అండి. ఈయన ఈ మాటలు చెప్తున్నాడు. ఇక పక్కన ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు ఈయనకి, షర్మిలమ్మ గారు అలాగే సునీతమ్మ గారు. వాళ్ళిద్దరే చీకొడుతున్నారు ఇప్పుడు ఈయన్ని. ఆ రోజు మీరు చేసిన యాక్టింగ్ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రోజున మీ ఇద్దరు చెల్లెల చేత మిమ్మల్ని చీ కొట్టిస్తుంది. ఆ రోజు మీరు చెప్పిన అబద్ధాలు ఏమండి, మళ్ళీ అబద్ధాలు చెప్పనంటారు ఏంటి సార్ మీరు? ఇవన్నీ అబద్ధాలే కదా. నారాసుర రక్త చరిత్ర ఆయన చంపేశాడా? చూడండి, చంద్రబాబు నాయుడు గారినే మొత్తం వేసేసి నారాసుర రక్త చరిత్రట, రాజారెడ్డి గారిని ఆయనే చంపేశాడట, వివేకానంద రెడ్డి గారట. ఎవరండి వీళ్ళంతా? పేర్లు నాకు సరిగ్గా కనిపించట్లేదు. వీళ్ళందరినీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చంపేశారటండి. సాక్షి మీడియాలో వేయించారు. కానీ సిబిఐ ఏం చెప్పిందండి? ఇది అబద్ధం కాదా? ఇంకెన్ని అబద్ధాలు చూపించాలండి? అబద్ధాలు చూపిస్తూ కూర్చుంటే ఇంకా ఈ సంవత్సరం అంతా కూడా చూపించవచ్చు జగన్ రెడ్డి గారు చెప్పిన అబద్ధాలు.